హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome to my channel Veereshwari Pooja videos. ఇవాళ వచ్చేసి నాలుగవ శ్రావణ శుక్రవారం అండి. అందుకే లక్ష్మీదేవికి అయితే నేను అభిషేకం చేసుకున్నాను. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి అభిషేకం చేయడం అనేది ఒక ముఖ్యమైన పూజా విధానం అండి. దీని ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముందుగా నేను గడప పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇలాగైతే పసుపు రాసుకొని నేను ఎప్పుడు ఎలా చేసుకుంటానో శుక్రవారం రోజు అలానే చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం పసుపు రాసుకున్నాక పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి గడపకు. ఇలా గడప పూజ చేసుకుంటూనే మనం గడప పూజ యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. గడప పూజ అనేది ఇంటి ప్రధాన ద్వారం వద్ద నిర్వహించే ఒక ముఖ్యమైన పూజ. ఇది ఇంటిలోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి, ఇంట్లో సుఖశాంతులు ఉండటానికి చేస్తారు. గడపను శుభ్రంగా ఉంచి పసుపు కుంకుమ పూలతో అలంకరించి హారతి ఇవ్వడం ద్వారా గడప పూజ చేస్తారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం శుక్రవారం చేయవలసిన పరిహారం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక నిమ్మకాయను తీసుకొని రెండు భాగాలుగా చేసుకొని ఒక భాగంలో పసుపు, రెండవ భాగంలో కుంకుమ అద్దుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కుంకుమ పసుపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలను ఆ ఉప్పు మీద పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ తమలపాకు మీద అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకున్నప్పుడు వచ్చిపోయే వాళ్ళైతే చూస్తూ ఉండాలండి దానిని. అప్పుడు మనకు నరదృష్టి అనేది తగలదు, అలాగే లక్ష్మీ కటాక్షం కూడా ఉంటుంది. ఇక్కడ నేను అమ్మవారికి పెట్టుకోవడానికి నైవేద్యం అయితే చేస్తున్నానండి. చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే నేను లక్ష్మీదేవికి అయితే అభిషేకం చేసుకుంటున్నానండి. శుక్రవారం లక్ష్మీదేవి అభిషేకం చేసేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా స్వచ్ఛమైన నీరు, పాలు, పెరుగు, నెయ్యి వంటి వాటితో అభిషేకం చేయాలి.
ముందుగా శుద్ధ జలంతో అయితే అభిషేకం చేసుకోవాలండి. నేను ఆల్రెడీ చేసి కడిగి పెట్టాను, అది వీడియోలో లేదు. అభిషేకానికి స్వచ్ఛమైన నీటిని అయితే ఉపయోగించాలి. గంగాజలం దొరికితే చాలా మంచిది, గంగాజలంతో అయితే చేయొచ్చు. లేదంటే మంచి నీటితోనైనా మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఆ తరువాత స్వచ్ఛమైన ఆవు పాలతో అభిషేకం చేసుకోవాలి. పాలతో అభిషేకం చేసుకున్న తర్వాత పెరుగుతో అయితే అభిషేకం చేసుకోవాలి. తర్వాత స్వచ్ఛమైన నెయ్యితో అయితే అభిషేకం చేసుకోవాలి. ఆ తరువాత తేనెతో అయితే అభిషేకం చేసుకోవాలి. లక్ష్మీదేవికి అభిషేకం చేసేటప్పుడు మీ మనసులో భక్తి శ్రద్ధలతో ఉండడం చాలా ముఖ్యం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు చేసే ప్రతి పనిలో నిజాయితీ, అంకితభావం ఉండాలి. ఆ తరువాత పంచదార, అదే చక్కెరతో మనం అభిషేకం అయితే చేసుకోవాలండి. ఇక్కడ శుద్ధ జలంలో పూలనైతే వేసుకొని అభిషేకం అయితే చేస్తున్నానండి. అభిషేకం అయితే పూర్తయిందండి. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కదండి. ఈ రోజున లక్ష్మీదేవిని అభిషేకించి పూజించడం వలన అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు చేకూరుతాయని నమ్ముతారు. ముఖ్యంగా శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం వెల్లువిరుస్తాయి. శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవి అభిషేకానికి కొన్ని నియమాలు పాటించాలి. అభిషేకం చేసేటప్పుడు శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజా సామాగ్రిని శుభ్రంగా ఉంచుకోవాలి. అభిషేకం చేసేటప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంత వాతావరణంలో చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ఇంట్లో సుఖ సంతోషాలు, ఐశ్వర్యం, సిరి సంపదలు కలుగుతాయని అంటారు. అభిషేకం చేసిన తర్వాత దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు, పండ్లను సమర్పించాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన పాయసం, చక్కెర పొంగలి, అరటిపండు, కొబ్బరికాయ వంటి నైవేద్యాలను సమర్పించుకోవాలి. ఇక్కడ నేను అమ్మవారికి చక్కెర పొంగలి అయితే చేసుకున్నాను, ఇక్కడ సమర్పించుకుంటున్నాను. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు శుభ్రత పాటించాలి. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రోజున పూజ చేయడం వల్ల విశేష ఫలితాలు పొందవచ్చు. ఇంట్లో సులభంగా లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. మీరు కోరుకున్న కోరికలు నెరవేరడానికి లక్ష్మీదేవిని ప్రార్థించవచ్చు.
ఇప్పుడు మనం లక్ష్మీదేవి అభిషేకం ప్రాముఖ్యతను తెలుసుకుందాం. సంపద, ఐశ్వర్యం. లక్ష్మీదేవి సంపద ఐశ్వర్యాలకు అధిదేవత. కాబట్టి శుక్రవారం ఆమెకి అభిషేకం చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, సంపద వృద్ధి చెందుతుందని నమ్ముతారు. అభిషేకం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి అదృష్టం కలిసి వస్తుందని, జీవితంలో సుఖశాంతులు ఉంటాయని విశ్వాసం. అలాగే దారిద్ర్యం తొలగిపోతుంది. లక్ష్మీదేవిని భక్తితో పూజించడం ద్వారా దారిద్ర్యం తొలగిపోయి ఆర్థిక ఇబ్బందులు ఉండవని చెబుతారు. ఇలా మా పూజ గది ముందు అయితే ముగ్గులైతే ఇలా వేసుకున్నాను. పూజ గది ముందు అయితే ధూపం అయితే వేసుకుంటున్నాను.
ఇదే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే గనక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.